కూర్చో, తీసుకో, టాబ్లెట్స్ తీసుకో. ఎందులో? ఓం స్వామి శరణమ సంస్థాపనాథ రక్షితే సమస్త రోగ నివారణ ధన్వంతర మూర్తియే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప శరణం. ఇలా నీకు కూడా, నీకు కూడా. హరి ఓం.
ఆ, చదువు నా గట్టిగా చదువు.
హరి ఓం నీలకంఠాయ మహేశ్వరాయ మహాదేవాయ హర హర మహాదేవ. హరి ఓం తద్ధంయారామీమహే గావం విఘ్నాయ గావం విఘ్నపతి దైవైః స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషోభ్యః ఊర్ధ్వం వికాస భేషజం నో హస్వదీపతి శన్నో చతుర్పార్షదే. ఓం శాంత సహస్రశీర్ష పురుషః సహస్రాయ సహస్రబాహువే. హరి ఓం నమో భగవతి విశ్వేశ్వరాయ మహాదేవాయ అంతకాయ కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ మహేశ్వర. నమో భగవతి విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ అగరబత్తి. హర హర మహాదేవ శంభో. ఓం నమః శివాయ మహాదేవ శంభో. ఉపయోగకర్తగా ఈ అన్న సంతర్పణకి పది సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగులో ఆ కీర్తిశేషులు గంగపట్నం శశిధరరెడ్డి అన్న సంతర్పణకి ఒక నూట ప- వెయ్యి నూట పదహారు ఇచ్చాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నిత్యం ఆ బుధవారం బుధవారం కొనసాగుతుంది. పేదవాళ్ళకి అందరికీ మహాదేవుడు కృపతో అభిషేకాలు అర్చనలు చేస్తూ అందరూ భక్తుల సహాయ సహకారాలతో నిత్యం. ముఖ్యంగా కీర్తిశేషులు గంగపట్నం దశరథరెడ్డి, చదలవాడ వెంకటేశ్వర నాయుడు గారు, అదేవిధంగా పంపాని రామప్రసాద్ గారి ముగ్గురితో ఆధ్వర్యంలో ఫస్ట్ అన్నసంతర్పణ జరిగింది. ఈ రోజు నుంచి అన్నసంతర్పణకి ఎంతోమంది వచ్చి సేవ చేస్తూ అన్నప్రసాదాలు అందరికీ వినియోగించి సంతృప్తిని చెందుతున్నారు. ఈ ధనం కోసం ధనం ధాన్యం ఉండదు, భగవంతుడి భక్తి ఎప్పుడు ఉంటుంది. నా స- అచల విశ్వాసంతో నేను భగవంతుని ధ్యానం చేస్తూ పూజ చేస్తున్నాను. ఎర్రటంలో కూడా ఒక్క మనిషి నలుగురు పని చేస్తారంటే అది పార్వతీదేవి, మహాదేవుడు, అయ్యప్ప ఈ అనుగ్రహంతో, మహాగణపతి అనుగ్రహంతో ఈరోజు చేస్తున్నాము. ఈరోజు ప్రసాదాలు ఉభయకర్తలు దేవస్థానం దేవస్థాన సేవకులు, అదేవిధంగా పుల్లయ్య స్వామి, వేణమ్మ, శేఖర విజయ భార్గవి, ఆ, శ్యాంప్రసాద్, లక్ష్మీ మరి మల్లయ్య వీళ్ళందరూ కూడా ఈ అన్న సంతర్పణలో పాల్గొని అందరూ కూడా సమ సమ సమకాలంగా అన్నప్రసాదాలు అందరికీ పంచుతూ వాళ్ళు ఉంటే తింటున్నారు, లేకపోతే పోతున్నారు. కానీ ఈ అన్నదాన కార్యక్రమం స్వయంగా వచ్చి అభిషేకాలు అర్చన చేసి నిర్వర్తించి పన్నెండున్నర ఆ ప్రాంతంలో భిక్ష యాత్ర పెట్టిపోతారు. ఈరోజు అన్న సంతర్పణ ఆ ఉభయకట్టలో శివపార్వతులు. ఓం నమ శివాయ.
మళ్ళీ రండి అన్న.
పెరుగు పెరుగు వేసి రెండు గంటలు అయ్యి వేసి ఇంకో గంట. ఆహా, రెండు గంటలు వేసి పెరుగు పెద్ద పని కాదు. ఇంకో గంట.
చేస్తావా? చల్లగా ఇదో నువ్వు నా చేతికి నాది కూడా ఎత్తావా?
ఈ ఫోన్ ఎందుకు వేరే నుంచి కనబడుతుంది? మీదేంది రెండు టన్నులు కనబడుతుంది లైటింగ్ డల్లా?
డైలీ.
ఆహా.